లాయర్ ఉండగానే దాత్రి డాక్టర్ని పిలిపిస్తుంది. డాక్టర్ గారు వచ్చారా? మా ఆయనది మామయ్య గారిది బ్లడ్ తీసుకొని డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని దాత్రి చెప్పటంతో అలాగేనని కేదార్ ముందుగా బ్లడ్ ఇస్తాడు. ఇప్పుడు మామయ్య గారిది తీసుకోండి అని దాత్రి చెప్పటంతో సుధాకర్ కూడా ఇస్తూ ఉంటాడు. అయితే ఎప్పుడైతే డాక్టర్ సూది చెక్కబోతూ ఉంటాదో, ఏమబ్బా ఏంటి నువ్వు బ్లడ్ ఇవ్వటం ఏంటి, నువ్వు ఇవ్వడానికి వీల్లేదు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. ఇదిగో డాక్టరు నువ్వు ముందు పోయి ఇక్కడి నుంచి అని వైజయంతి అంటే అత్తయ్య గారు అంటూ దాత్రి అరుస్తూ ఉంటుంది. ఏందమ్మి ఏంది, ఇప్పుడు ఇక్కడ జరగటానికి వీల్లేదు, బ్లడ్ తీసుకోవటానికి వీల్లేదు అని వైజయంతి అంటే ఇక్కడ బ్లడ్ తీసుకోకుండా ఎవ్వరూ అడ్డుకోవటానికి వీల్లేదు అని దాత్రి అంటుంది. అయితే నేను చచ్చిపోతాను అంటూ కత్తి తీసుకొని వైజయంతి బెదిరిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అంటూ దాత్రి కౌశికి అరుస్తూ ఉంటారు. చూడమ్మి నువ్వు కానీ ఈ టెస్ట్ జరగదు అని చెప్పకపోతే నేను నిజంగానే చెయ్యి కోసేసుకుంటాను అని చాక్ చూపిస్తూ వైజయంతి బెదిరిస్తూ ఉంటుంది. ఇలాంటి బెదిరింపులకి మేము లొంగిపోతున్నాం కాబట్టే ఇలా మేము అవమానాలు పడాల్సి వచ్చింది. ఈరోజు మేము అవమానపడ్డామంటే దీనికే కదా, కాబట్టి టెస్ట్ జరగకుండా ఎవరు అడ్డుకోలేరు, టెస్ట్ మాత్రం జరిపి తీరాల్సిందే అని దాత్రి అండంతో వెంటనే వైజయంతి చేతిని కోసేసుకుంటుంది. పిన్ని అంటూ కౌశికి కేదార్ ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటే వైజయంతి చేతికి రక్తం కారిపోతూ కింద పడిపోతూ ఉంటుంది. నిషి యువరాజ్ అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయినా కూడా దాత్రి ఏ మాత్రం తగ్గకుండా ఇవాళ ఏం జరిగినా సరే ఈ టెస్ట్ మాత్రం జరిగే తీరుతుంది అని వైజయంతి అలా రక్తపు మడుగులో ఉన్నా కూడా దాత్రి అలా మాట్లాడడంతో వైజయంతి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది.